పాక్ ఆక్రమిత కశ్మీర్లో కొన్ని రోజులుగా పాక్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా కొనసాగుతున్న ఆందోళనలకు తెరపడింది. ఆందోళనలు ముగించాలని పిలుపునిచ్చిన పాక్ ప్రభుత్వం చర్చల తర్వాత అవామీ యాక్షన్ కమిటీతో ఒప్పందం కుదుర్చుకుంది. పాకిస్తాన్ పార్లమెంటరీ వ్యవహారాల మంత్రి తారిక్ ఫజల్ చౌదరి సామాజిక మాధ్యమం ఎక్స్ వేదికగా ఈ విషయాన్ని ప్రకటించారు. నిరసనకారులు తిరిగి తమ ఇళ్లకు వెళుతున్నారని, అన్ని రహదారులు తిరిగి తెరుచుకున్నాయని చెప్పారు. ఈ మేరకు ఒప్పందానికి సంబంధించిన నకలు పత్రాన్ని ఎక్స్లో ఆయన పంచుకున్నారు. ఒప్పందం ప్రకారం ఆందోళనల్ని ముగించడానికి 25 అంశాలతో కూడిన వివరణాత్మక పత్రంపై సంతకాలు జరిగాయని చెప్పారు. ఈ ఒప్పందంలో భాగంగా ఆందోళనలో మరణించిన వారికి పరిహారం ఇస్తామని మంత్రి తెలిపారు. పోలీసులు నిరసనకారుల మరణాలకు కారణమైన ఘటనలపై ఉగ్రవాద కేసులు నమోదు చేస్తామని హెచ్చరించారు. ఆవామీ యాక్షన్ కమిటీ ఏఏసీ నేతృత్వంలో కొన్ని రోజులుగా పీఓకేలో నిరసనలు జరిగాయి. పాక్ ప్రభుత్వం దశాబ్దాలుగా తమను రాజకీయంగా, ఆర్థికంగా అణగదొక్కుతోందని నిరసనకారులు ఆందోళన వ్యక్తం చేశారు. పీఓకేలో మౌలిక సంస్కరణలు తీసుకురావాలని, తమ 38 డిమాండ్లను అమలు చేయాలని కోరుతూ షటర్ డౌన్, వీల్ జామ్ పేరుతో ఆవామీ యాక్షన్ కమిటీ ఈ ఆందోళనలు నిర్వహించింది. ఈ ఆందోళనలో ముగ్గురు పోలీసులు సహా 10 మంది మరణించారు. వందలాది మంది పోలీసులు, పౌరులు గాయపడ్డారు.